వెల్కమ్ టు టీవీ నేను రాజీవ్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి సిపిఎం నగర కార్యదర్శి రామ్మోహన్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన హామీని అమలు చేయాలని కార్యదర్శి రామ్మోహన్ చేశారు సోమవారం నాడు కడప నగరంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ సర్కిల్లో సిపిఎం కడప నగర కమిటీ ఆధ్వర్యంలో విద్యుత్ బిల్లుల దగ్ధం కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా రామ్మోహన్ మాట్లాడుతూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూటమి నేతలు అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలను పెంచబోమని హామీ ఇచ్చారన్నారు

से वाले दो राम जी राम जी से वाले दो राम बाप श्री राम आप और हरियाणा का नेता वहां बाहर रहो आप बने आप माने प्रधानमंत्री का वादा आप बने आप माने प्रधानमंत्री का वादा आप बने आप माने प्रधानमंत्री का वादा और आप को दो मेरा विद्युत स्मार्ट मीटर लगाना चाहिए अरे विद्युत स्मार्ट मीटर लगाना चाहिए రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఒక స్పష్టమైన హామీ ప్రజానికం ముందు ఉంచింది అదేమిటంటే రానున్న కాలంలో మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీల భారాన్ని రాష్ట్ర ప్రజానికం మీద మోపము అని చెప్పి కూటమి నేతలు ప్రకటన చేశారు ఈ రాష్ట్ర ప్రజలు సంతోషపడ్డారు ఎందుకంటే ప్రతి ఇంటికి కర కరెంటు లేనిదే ఇల్లు జరిగేటువంటి పరిస్థితి లేదు అలాంటి ప్రభు హామీని ప్రభుత్వం ఇవ్వటం వల్ల అమలు చేస్తుందనే నమ్మకంతో ఉన్నారు మీరు ఆ నెల తర్వాత చూస్తే విద్యుత్ భారాల మొత్తం ఇప్పటికే పదహైదు వేల నాలుగు వందల యాభై నాలుగు కోట్ల రూపాయల భారాన్ని ఈ రాష్ట్ర ప్రయాణికం మీద వేశారు ఇవే కాకుండా రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభించి రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ భారం కొనసాగుతుందని చెప్పారు దీంతో పాటు అదనంగా అదానితో ఒక ఒప్పందం చేసుకున్నారు ఆ ఒప్పందం ప్రకారం రానున్న ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో యూనిట్ ధర రూపాయి తొమ్మిది తొమ్మిది పైసలు ఉంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలతో కొనుగోలు చేసేలా ఒప్పందం చేసుకున్నారు ఆ రకంగా ప్రతి యూనిట్కి యాభై పైసలు అదనంగా పెట్టి కొనుగోలు చేశారు దీంట్లో కూడా ఒక పెద్ద మతలబు ఉంది వాస్తవంగా ప్రపంచవ్యాప్తంగా కానీ కానీ అనేక కంపెనీలు ఆహ్వానించాల్సింది కానీ అవన్నీ పక్కన పెట్టి కేవలం అదాని ఎంయూర్ అనే అమెరికా కంపెనీని మాత్రమే ఆహ్వానించారు దీని కారణంగా ఎండియోర్ కంపెనీని తప్పించి అదాని కంపెనీకి పెద్ద ఎత్తున కట్టబెట్టేటువంటి ప్రయత్నం చేశారు దీనివల్లనే ప్రజానికి మీద నిరంతరం భారం పడబోతూ ఉన్నది రెండు వందల అరవై రూపాయలు రావాల్సినటువంటి కరెంటు బిల్లు ఐదు వందల ఎనభై రూపాయలు వచ్చింది మూడు వందల పదహైదు రూపాయలు రావాల్సిన బిల్లు ఐదు వందల ఇరవై రూపాయలు వచ్చింది ఆ రకంగా ప్రతి వినియోగదారుల మీద భారాలు మీద భారాలు వేస్తూ ఉన్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ భారాలు వెనక్కి తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ నగర కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ బిల్లుల దానం కార్యక్రమం చేస్తున్నాం ఇప్పటికైనా సరే ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకుని రద్దు చేయాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం